Thank you.
Swarnandhra నిర్మాత, అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు మాన్యశ్రీ నారా chandrababu naidu గారికి నా పాదాభివందనాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, పెద్దలు అందరికీ కూడా నా నమస్కారాలు.
అదే
నా పేరు డాక్టర్ ఎన్ గీతారాణి, మాది మద్రాలపాడు గ్రామం. గత ప్రభుత్వ హయాంలో వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మనందరికీ తెలుసు. సో దాని గురించి మనందరం కూడా ఎంత ఆందోళన చెందాము. సో దాంట్లో సెక్షన్లు అవన్నీ కూడా మీ అందరికీ అంత డీటెయిల్గా తెలియకపోయినా దానిలో ఉన్న సెక్షన్లు ఒక ఎడ్యుకేటెడ్గా కొన్ని క్లాజులు చూస్తే చాలా భయపడ్డాం. సో సెక్షన్ ఫైవ్ క్లాజ్ ప్రకారం కూడా ఒక టిఆర్ఓ అనే ఒక వ్యక్తిని నియమించి మన భూములు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆ ఒక్క అధికారికి మాత్రమే అధికారం ఉండేలాగా ఆ జీవోలో క్లాజ్ వచ్చింది. అలాగే సెక్షన్ సిక్స్టీ సెవెన్ కానివ్వండి, సెక్షన్ ఎయిటీన్ కానీ, ఇవన్నీ కూడా మన భూమి మనం ఎవరికన్నా కనీసం మన మన భూమిలో ఒక చిన్న ఇల్లున్నా, ఒక చిన్న షాప్ ఉన్నా అది మనం ఎవరికన్నా రెంట్కి ఇవ్వాలన్నా కూడా గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి. అది ఇన్ఫార్మ్ మూడు నెలల్లో కనుక మనం చెయ్యకపోతే మనకి యాభై వేల రూపాయల జరిమానా మరియు ఆరు నెలలు జైలు శిక్ష. ఇలాంటి ఒక భయంకరమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తొలగించి మా అందరి ఆస్తులకి, ఎందుకంటే జనరల్గా భూమి అంటే మనకి అది ఒక ఆస్తి కాదు, ఒక అటాచ్మెంట్, ఒక అనుబంధం, మన పెద్దల నుంచి మనకు సక్రమించిన ఒక వారసత్వం. సో అలాంటి భూములు మనకి మన దగ్గర ఉండవేమో, మన దగ్గర నుంచి వెళ్ళిపోతాయనే ఒక ఆందోళన చాలా మందిలో కలిగింది. సో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండో సంతకంగా ఈ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి మా అందరికీ కూడా భరోసా కల్పించినందుకు ధన్యవాదాలు సార్. అలాగే విజయవాడ వరదల లాంటి విపత్తుల కాలంలో మాలాంటి వాళ్ళే ఏమీ అసలు ఎంతలా చలించిపోయాము, కానీ మీరు రాత్రి అనక పగలనక ఆ వాన నీటిలో నిజంగా మీరు పడిన కష్టం అనేది మేము మర్చిపోలేం సార్. మీలాంటి విజనరీ లీడర్ని, మనకు సినిమాలో ఒక చిన్న డైలాగ్ ఉంది, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అని, మీలాంటి విజనరీ లీడర్ని అయితే మళ్ళీ మేము చూడలేం సార్ డెఫినెట్ గా. సో మీ విజనరీ, మీ విజన్ తోటి మన మా రాష్ట్రం ఇంకా ముందుకెళ్తుందని మేమందరం కూడా భరోసాతో ఇక్కడ ఉన్నాము. మన అలాగే దీనికి సంబంధించి మా అందరి సహకారం కూడా అందిస్తాము రాష్ట్ర అభివృద్ధిలో. ఎందుకంటే సార్, నేను ఒక చిన్న గ్రామంలో, ఈ గ్రామంలో పుట్టి నేను పిహెచ్డి వరకు చదువుకున్నానంటే మీరు తీసుకొచ్చిన ఎడ్యుకేషన్ సిస్టంలో ఉండే రిఫార్మ్స్, సో దానికి మీకు సదా నేను రుణపడి ఉంటాను sir. Thank you, thank you one and all. Sir, నేను పిహెచ్డి కంప్లీట్ చేశాను సార్.
సబ్జెక్ట్ ఏంటమ్మా?
కంప్యూటర్ సైన్స్లో పిహెచ్డి నాగార్జున యూనివర్సిటీలో కంప్లీట్ చేశాను సార్.
కంప్యూటర్ సైన్స్ చేసాం.
సార్, నేను పదో తరగతి వరకు ఇక్కడ ఉండే మా హై స్కూల్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను సార్.
చేసి
నా విద్యాభ్యాసం అంతా కూడా గవర్నమెంట్ స్కూల్లోనే జరిగింది సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ పని చేస్తావు మనం?
ఇప్పుడు నేను నాకు ఓన్ కాలేజెస్ ఉన్నాయి సార్, సింగరాయకొండ సింగరాయకొండలో ఓన్ కాలేజెస్ ఉన్నాయి.
సింగరాయకొండ.
ఈ సందర్భంగా నాకు టైం పర్మిట్ లేదు సార్, కానీ మీ హయాంలో స్కిల్ డెవలప్మెంట్లో జరిగిన మంచి అభివృద్ధి గురించి మాత్రం రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను సార్.
బ్రీఫ్గా అమ్మా.
బ్రీఫ్గా.
స్కిల్ డెవలప్మెంట్ గురించి మనందరికీ, అంటే మీరు ఆ సారు ఆ టైంలో ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. కానీ దాంట్లో ఉండే ఒక నిజాలు మీకు లెక్కలతో సహా నేను చెప్తాను. స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక కొత్త పథకము అసలు సార్ హయాంలోనే వచ్చింది. డిగ్రీ కాలేజీలు కానీ గవర్నమెంట్ కాలేజీల్లో ఇప్పుడు మాకు ఒక స్కిల్ అంటే ఏంటంటే, మనకి ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్ సిస్టంలో చదువు పుస్తకాల్లో చదువుకుంటున్నాం తప్పితే ప్రాక్టికల్ గా ఒక స్కిల్ అనేది అందట్లేదు. అలాంటి ఇండస్ట్రియల్ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, బయటికి వెళ్ళగానే యువతకి ఉద్యోగాలు రావాలంటే ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సార్ హయాంలో స్టార్ట్ అయ్యింది. ఎంత మంచి కార్యక్రమాలు జరిగినాయి అంటే ఆ రోజుల్లో skill development last five years లో దగ్గర దగ్గర పంతొమ్మిది వందల లక్షల మంది దాంట్లో ట్రైన్ అయ్యారు. పదకొండు లక్షల మంది ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఐదారు లక్షల మంది ఆ సంస్థ ద్వారా ఉద్యోగాలు పొందారు. మాలాంటి ప్రైవేట్ కాలేజెస్ లో కూడా మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ రూపాయి ఖర్చు లేకుండా ఈ రోజుకి మాకు ల్యాప్టాప్స్ ఇచ్చారు, అలాగే ఎల్ఈడి స్క్రీన్స్ ఇచ్చారు, విద్యార్థులకు కావాల్సిన స్కిల్స్ ని డెవలప్ చేయాల్సిన కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఇచ్చారు, మంచి ట్రైనర్స్ ని పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్ళి ఒక బ్యాంక్ కోచింగ్, ఒక కమ్యూనికేషన్, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మనం వేలల్లో ఖర్చు పెట్టాలి. సో అదంతా లేకుండా ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి ఎంతో మందికి ఉపాధి కల్పించారు సార్. అలాంటి స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మళ్ళీ కూడా మీ హయాంలో ఈ ఐదేళ్లలో అభివృద్ధి చెంది మన యువతకి అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తారని ఆశిస్తూ, మీ హయాంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత మన దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను sir. Thank you, thank you అనండి.
Thank you, thank you అమ్మా, thank you. మీలో ఎవరైనా మాట్లాడాలన్నా only one or two youth ఒకరు రండి, యూత్ ఒకరు రండి, యువత ఒకరు యువత రావాలి, ఒకరు పెద్దవాళ్ళని ఒకరిని పంపిస్తాం, ఇద్దరు మాట్లాడండి.